కాంగ్రెస్ పార్టీ మహిళా ఎమ్మెల్యే ఆర్కే Roja గారు మరియు టీడీపీ మహిళా ఎమ్మెల్యే అనితకు మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. అనిత విషయంలో వైసీపీ MLA Roja చెప్పింది అక్షరాలా నిజమైంది. దీంతో Roja మాటలు అనిత ఒప్పుకోక తప్పదేమో. ఎమ్మెల్యే అనిత తెలుగుదేశం పార్టీలో అతి తక్కువ టైంలో పాపులర్ అయింది. Roja వివాద కారణంగా ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో ప్రధానంగా నిలిచింది. Roja పై ఆరోపణలు చేస్తూ తెలుగుదేశం పార్టీలో మరింత గుర్తింపు తెచ్చుకుంది అనిత. Roja పై అనిత విరుచుకుపడుతున్న తరుణంలో ఆమెకు మంత్రి పదవి పక్కా అనే వార్తలు రావడంతో మరింత రెచ్చిపోయింది. దీనితో అనితకు వైసీపీ MLA Roja గారు పలు సూచనలు చేశారు. చంద్రబాబు కారణంగా నేను మోసపోయాను. పార్టీలో నన్ను ఎదగనివ్వకుండా చంద్రబాబు అడ్డుకున్నారు. రాజకీయంగా వాడుకోవడం బాబుకు అలవాటే. అప్పట్లో నేను, ఇప్పుడు నువ్వు అంటూ Roja కు ఉచిత సలహా ఇచ్చారు. అది అనుకున్నట్లుగా తాజాగా జరిగిన మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి ఆశించి అనిత భంగపాటు ఎదురైంది. దీంతో ఎమ్మెల్యే అనిత తన మంత్రి పదవి దక్కకపోవడంపై సన్నిహితుల దగ్గర తీవ్ర ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.